హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో న్యూ 2bh flats చూపిస్తానండి. మీరు చూడొచ్చు, ఇదంతా 5 ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. ఫ్లోర్కి 2 చెప్పున 5 ఫ్లోర్స్ 10 ప్లాట్లు ఉంటాయండి. 33 ఫీట్ రోడ్ అండి ఆపోజిట్. గృహప్రవేశానికి సిద్ధంగా ఉన్నాయండి. విజయవాడ brts రోడ్డుకి కేవలం 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. సిటీ కార్పొరేషన్ ఏరియా 1200 SFT వస్తుందండి. కేవలం 48 లక్షలు మాత్రమేనండి. ఈ లొకేషన్ నుండి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ కేవలం 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. మంచి ప్రైమ్ లొకేషను, చాలా స్పేసెస్గా ఉంటాయండి. తూర్పు ఉత్తరం గుమ్మాలతో కన్స్ట్రక్షన్ చేశారండి. విజయవాడ సిటీ brts రోడ్డుకి 1 km డిస్టెన్స్లో ఉందండి. కావాల్సి స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి వెయిట్ చేయవలసిందిగా కోరుచున్నాము.